చూడండి ఫ్రెండ్స్, మా బాబు అయితే ఇక్కడ పార్క్ వచ్చాము మేము ఉదయాన్నే. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇక్కడ పార్కు. హైదరాబాద్కి వచ్చాము మేము. చూడండి మొత్తం అసలు ఎట్లా ఉన్నాయో, పిల్లలు ఆటలాడుకునేటివి అన్నీ ఒకే చాటు ఉన్నాయి. పెద్దవాళ్ళు ఆటలాడుకునేవి, పెద్దవాళ్ళు వాకింగ్ చేసేవి, పిల్లవాళ్ళు ఇక్కడ చేసుకునేవి మొత్తం ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది రా నాన్న కిందికి రా బాబు, కిందికి వచ్చేసి రావా? భయపడతారా?
కాదు, తర్వాత అంట ఇది కానీ లేదంటే అమ్మ
మా బాబుకి ఇలాంటివి అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. పిల్లలకి ఎవరికైనా ఇష్టమే ఇలాంటివన్నీ ఆటలాడడానికి.
మానుమా
ఏమో నీ నీ వేటికి నేను అనలేను నాన్న.
నాకు చిన్నప్పుడు రోజు గుర్తుకొస్తుంది అయినా. పక్కన చూసుకో. అమ్మా అమ్మా అక్క పంపించాలి. ఉండు, వీడియో తీయాలి.
అలాంటి అయితే బాగా జాబ్ ఇప్పిస్తాడు.
ఉమ్, ఉమ్,
మధ్యలో ఆడుతున్నా మనం చెప్పింది చూడు, ఎక్సర్సైజ్ వాకింగ్ తిరిగి రావాలని.
ఆ,
అటంటోడు ఏడస్తూ ఉద్యోగం ఇప్పిస్తామంటున్నాడు.
ఆ.
ఇక్కడ పార్క్ తోడయ్యి
ఏం ఏం చేస్తున్నా?
ఎవరు
<laughs> రెండు కాళ్ళు అనాలా, ఒక కాలు కాదు. రెండు కాళ్ళు అనాలా.
ఆడలకి పెట్టి బదులు ఏడ పెడితే చదువుకుంటారు కదా. ఆ నడికి అక్కడ చూసేద్దాం రమ్మ, బజ్జీలు పెట్టుకుంటాం. పాట ఇస్తుంది.
కింద పడ్డావా?
మా హైదరాబాద్ డింగాడుంది, తిరగ కొట్టుకుంటాడు అన్ని మొత్తం.
అచ్చం ఆయన ఉంది సరే, జుల్లా ఆయన.
ఊర్లో
నా చెప్పిన అలాంటి పోయినా నేను.
బాగుంది ఈడ.
ఒరేయ్, అసలుకే మోసం తెచ్చేటట్టు నువ్వురా. ఆహా, అసలుకే మోసం అవుతుంది.
వద్దు ఇప్పుడు. మాట వద్దాం, మాట వద్దాం.
కాలు ఇటు అందమే.
అసలుకే మోసం అవుతుంది.
ఆడ ఊరికే అట్ట అనడమేలే పో.
వద్దమ్మా, సాయంత్రం వద్దాంపా.
అదే మా నేపు నేపు.
పోయమ్మ, నా కాలు బాగాలేదు.
ఆ కాలు బాగా అవ్వడానికి the last చూడు.
ఆమె అంటుంది అట్లా.
దా అడిగి అక్కడ చూసేద్దాం కొట్టని. ఇల్లు అని చూస్తున్నాం పాట పోయి. రోజుకు రోజు గిట్టలు అయిపోతుంది ఇవి.
ఏమున్నంత ఇల్లు అయినా కూడా సరిపోతుంది.
చాలు మనకంత.
Single bedroom.
Single bedroom మచ్చు.
మేము ముగ్గురు వేసేసుకుని లోపల పడుకుని నేను బయట పడుకుని సరిపోతుంది.
ఎట్లున్నా సార్.
బండి గిండి ఏం లేదు, చాలా తరగా కాడికి వాళ్ళు మారుతాను. ఆమెకు ఆపరేషన్ చేసిందా?
దాన్ని దానికి ఆపరేషన్.
ఎట్లా ఉరుకుతుందో చూడు నిన్న దర్శనానికి.
అసలు ఇంట్లోంచి బయటకు వచ్చారు ఆపరేషన్ చేసిన వాళ్ళు. తీరా అంటే బాగుంటుంది తల్లే.
డబ్బులు లేక
చూడని ఉండేపా ఇంకా రాకాలి వద్దురా.
ఇక నాకాడ
అయితే ఏమి బాగుంది
నాకు ఫోన్పేలో కొట్టచ్చు రివర్స్.
ఖలీద్.
ఇల్లు చూసుకొని అది చూసుకొని పోతే రోజు అట్టనే పోతుంది. ఎక్కడే ఆడ గబ్బు.
అక్కడ ఉండలేం తల్లి.
అగర్వాల్ పీరియడ్లో వేసారనుకుంటా.
అమ్మ టైర్డ్ అయిపోయినమ్మా.